మీకు ఒక విషయం గుర్తు చేస్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో నిధులు ఏమొచ్చినాయనే విషయం తెలియజేస్తూ మీకు ఒక పేపర్ సర్క్యులేట్ చేసిన. తెలంగాణ రాష్ట్రం రాకన్నా మొదలు కంబైన్ స్టేట్లో ఉన్నప్పుడు మనకు బీసీ కార్పొరేషన్లో కాస్త కూస్త నిధులుండే. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఈ 12 సంవత్సరాల్లో మొత్తం మొత్తం దాన్ని దివాలా తీయించేసి ఒక్క రూపాయి కూడా బీసీలకు ఆర్థిక కార్యకలాపాలు చేపట్టడానికి ఇవ్వకుండా చేసి ఇవాళ బీసీ ప్రజల గోసపుచ్చుకుంటున్నారు. బీసీ ప్రజలు మరొకసారి మోసపోయిన్లు. ఇవాళ వాళ్ళు గోసపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సో మీకు నేను ప్రత్యేకించి మీకు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో బీసీల వాటా మాయా మర్మం అని చెప్పేసి ఒక చాప్టర్తో మీకు పేపర్ ఇచ్చిన, అందులో ఒక్కసారి నేను చెప్పేటప్పుడు మీరు కాస్త వింటే బాగుంటుందని చెప్తున్నాను. సో 2014 నుంచి 25-26 వరకు మొత్తం 23.74 లక్షల కోట్లకు బడ్జెట్ ఆమోదమైంది. ఈ 23.74 లక్షల కోట్ల బడ్జెట్లో 20.67 లక్షల కోట్లను ఖర్చు చేసిండ్రు. మీకు అది నేను పేజీ నంబర్ 3లో ఇచ్చిన, ఏ సంవత్సరము ఎంత బడ్జెట్ కేటాయించిండ్రు అని. మీరు 2014-15లో 1,00,000 కోట్లు ఉంటే 62,000 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. 2015-16 1,15,000 ఉంటే 97,000 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఆ విధంగా మొత్తము కింద టోటల్ ఇస్తా 23,74,153 కోట్ల బడ్జెట్ ఆమోదమైంది. దీంట్లో ఈ మార్చి 26, ఇంకా మార్చి 26 రాలేదు, కానీ జస్ట్ ఎస్టిమేట్ వేసిన ఇది 2,70,000 అంతే ఖర్చు అవుతుంది, ఒక 1000 అటు ఇటు. కానీ 20,87,000 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. ఇది బడ్జెట్ ద్వారా వచ్చినటువంటి అమౌంట్. బడ్జెట్ ద్వారా కాకుండా కూడా లోన్ తీసుకొచ్చి ఖర్చు పెట్టిండ్రు. ఆ లోన్ తీసుకొచ్చి ఖర్చు పెట్టింది కూడా తీసుకుంటే అదొక 7 లక్షల కోట్లు. అంటే మొత్తము 28 లక్షల కోట్లు తెలంగాణ రాష్ట్రము వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు పెట్టినాయి. మరి దీంట్లో బీసీలకు ఏమొచ్చింది? బీసీలకు ఎంత కేటాయించిండ్రు? బీసీలకు కేటాయించిన డబ్బులు మీరు చూస్తే పేజీ నంబరు 4, పేజీ నంబర్ ఇచ్చిన 4 మీరు అడ్డంగా ఉంటుంది. 2014-15లో 19 అంటే 1920.